నందమూరి అభిమానులు ఇప్పుడు అసలు సిసలు సంక్రాంతి పండుగను చేసుకుంటున్నారు. అందుకు ఒకటి కాదు, ఏకంగా రెండు కారణాలున్నాయి. అందులో మొట్టమొదటిది నందమూరి balakrishna గారికి పద్మభూషణ్ పురస్కారం దక్కటం. అసలు Balayyaకు ఎన్నాళ్ల పాటు ఎందుకు పద్మ పురస్కారాలు దక్కడం లేదు? ఆయన చేయని మంచి పనులు ఏమున్నాయి? ఆయన కంటే గొప్పగా సేవలు అందించిన వాళ్ళు ఎవరున్నారు? ఎందుకు ఆయన సేవలను ఇంకా కేంద్రం గుర్తించడం లేదంటూ ఎన్నాళ్ళు నందమూరి వీరాభిమానులు మదనపడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఎస్, రాజకీయాల్లో ఉండటం, మూడు పర్యాయాలు వరుసగా గెలుస్తూ ఉండటం పెద్ద గొప్పేమీ కాకపోవచ్చు. ఆయన కంటే సీనియర్లు రాజకీయాల్లో ఎంతోమంది ఉండొచ్చుగాక. ఇక హీరోగా ఇప్పటికే దాదాపుగా నూట పది సినిమాల్లో నటించడం కూడా చాలామందికి గొప్పగా అనిపించకపోవచ్చు. ఆయన కంటే ఎక్కువ సినిమాల్లో chiranjeevi గారు నటించారు. chiranjeevi గారి కంటే ఎక్కువ సినిమాల్లో మోహన్ బాబు గారు నటించారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎక్కువ సినిమాల్లో నటించడమే ఈ అవార్డులకు ఓ గీటురాయి కాకపోవచ్చుగాక. కానీ ఆయనలో మరో కోణం ఉంది. ఈ పురస్కారానికి ఆయన ముమ్మాటికి అర్హుడే అని బల్లగుద్ది మరీ చెప్పడానికి ఓ కారణం ఉంది. తల్లి పేరుతో నెలకొల్పిన బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి ద్వారా ఎంతోమంది నిరుపేదలకు వైద్య సేవలను అందించారు. ఎంతోమంది చిన్నారులను క్యాన్సర్ బారి నుంచి ఆయన కాపాడారు. వాటిని ఏమీ కూడా balayya ఎప్పుడూ కూడా బయటకు చెప్పుకోలేదు. ఇది నా గొప్ప అని డబ్బాలు కొట్టుకోలేదు. Unstoppable with N B K season start అయినప్పుడు రెండో ఎపిసోడ్కు నాని గారు ముఖ్య అతిథిగా వచ్చారు. ఆ షోలో నానియే Balayyaకు ఓ సర్ప్రైజ్ ఇచ్చారు. అప్పుడెప్పుడో రెండు వేల పదకొండవ సంవత్సరం నాటి ఘటనను గుర్తు చేసి మరీ Balayyaకు షాక్ ఇచ్చాడు. రెండు వేల పదకొండవ సంవత్సరం జూన్ రెండో తారీఖున పుట్టిన ఓ పాపకు పుట్టిన రెండు నెలలకే అనారోగ్య సమస్యలు తలెత్తాయి. ఏంటా అని ఆసుపత్రికి తీసుకెళ్తే కడుపులో గడ్డ ఉందని, క్యాన్సర్ ఉందని చెప్పారు. ఎన్ని ఆసుపత్రులకు తిరిగినా ఫలితం లేకుండా పోయింది. క్యాన్సర్కు చికిత్స చేయించుకునే స్తోమత కూడా ఆ కుటుంబానికి లేకపోవడంతో రాజకీయ నాయకుల చుట్టూ తిరగటం స్టార్ట్ చేశారు తల్లిదండ్రులు. ఆ క్రమంలోనే విజయవాడ మాజీ ఎంపీ గద్దె రామ్మోహన్ గారి వద్దకు వెళ్తే ఆయన కాస్త బసవతారకం ఆసుపత్రికి సిఫారసు చేశారు. Balayyaకు ఓ ఫోన్ కాల్ చేసి మరీ చెప్పారు. ఆసుపత్రికి వచ్చిన ఆ కుటుంబాన్ని balayya కలిసి ఆ పాపను చూసి ఆ పాపకు కీమోథెరపీ చేయించి రూపాయి కూడా ఖర్చు లేకుండా ఆ పాపకు బాగు చేయించి ప్రాణాలు కాపాడారు. ఆ తర్వాత ఆ పాప కోలుకుని తిరిగి వెళ్ళిపోయింది. కట్ చేస్తే రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో balayya షోకు వచ్చిన నాని ఆ పాప గురించి తెలుసుకుని ఆ పాపను ఫ్యామిలీతో సహా ఈ షోకు తీసుకొచ్చాడు. మీరు ఆనాడు కాపాడిన బిడ్డబాబు, మీరు నిలిపిన ప్రాణమయ్యా ఈ పాప అంటూ ఆ తల్లిదండ్రులు Balayyaతో అంటుంటే ఆయన కంట కన్నీళ్లు చిందాయి. ఆ పాపను దగ్గరకు తీసుకుని ఆత్మీయంగా ముద్దాడారు. వినీలాంబిక అనే పేరును ఆమెకు పెట్టామని, ప్రస్తుతం ఆరో తరగతి చదువుతోందని ఆ పాప తల్లిదండ్రులు చెబుతుంటే Balayyaకే కాదు ఆ షో చూసిన జనాలకు కూడా కన్నీళ్లు ఆగలేదు. నేను ఆ పాపను బతికించాను అంటూ balayya ఏనాడు కూడా బయటకు చెప్పలేదు. కానీ పదేళ్ల తర్వాత ఆ విషయం బయటకు వచ్చింది. అలా balayya చేసిన గుప్త సాయాలు ఎన్ని వేలల్లో ఉంటాయో కూడా చెప్పలేము.
నిజానికి నా అభిప్రాయం ప్రకారం ఆయనకు ఈ పద్మభూషణ్ అవార్డు రావాల్సింది కళారంగంలో కాదు, అంటే సినిమాలకు సంబంధించి కాదు, బసవతారకం ఆసుపత్రి ద్వారా ఆయన చేస్తున్న సేవలకు కదా నిజానికి ఈ పురస్కారం రావాల్సిందన్నది నా వ్యక్తిగత అభిప్రాయం. ఆయన ఈ పురస్కారానికి అర్హుడా కాదా అన్న ప్రశ్నే అక్కర్లేదు, డౌటే అక్కర్లేదు. ఆయన ముమ్మాటికి ఈ పురస్కారానికి అర్హుడే. ఏపీలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి, ఆ పార్టీ అవసరం కేంద్రంలో ఉన్న బీజేపీకి ఉంది కాబట్టి Balayya కు ఈ పురస్కారం దక్కింది అని విమర్శించే కుహనా మేధావులు కూడా లేకపోలేదు. రాజకీయం అనే రొచ్చులోంచి బయటకు వచ్చి చూస్తే, మనసు పెట్టి ఆలోచిస్తే balayya ఈ పురస్కారానికి అర్హుడా కాదా అన్నది తెలుస్తుంది, అర్థమవుతుంది. మొత్తానికైతే Balayya కు పద్మభూషణ్ పురస్కారం దక్కడం పట్ల నందమూరి అభిమానులు చాలా చాలా సంతోషంగా ఉన్నారు. అయితే మరో విషయం గురించి కూడా balayya అభిమానులు పండగ చేసుకుంటున్నారు. ఇన్నాళ్లకు మా కల నెరవేరిందంటూ ట్వీట్లు పెడుతున్నారు. balayya బాబాయ్కు పద్మభూషణ్ పురస్కారం రాగానే అబ్బాయి జూనియర్ ఎన్టీఆర్ స్పందించాడు. బాలాబాబాయ్, పద్మభూషణ్ పురస్కారానికి మీరు ఎంపికైనందుకు హృదయపూర్వక శుభాకాంక్షలు. సినీ రంగంలోనూ ప్రజాసేవలోనూ మీ అసమాన కృషికి ఇదో గుర్తింపు అంటూ జూనియర్ ఎన్టీఆర్ ట్వీట్ చేయడంతో నందమూరి అభిమానులు పండగ చేసుకుంటున్నారు. ఇది కదా మాకు కావాల్సింది అంటూ ట్వీట్లు పెడుతున్నారు. చానాల నుంచి కాదు కాదు చాలా ఏళ్ల నుంచి నీ నోట బాలాబాబాయ్ అనే పదాన్ని వినాలన్న మా కోరిక ఇన్నాళ్లకు తీరిందంటూ నందమూరి అభిమానులు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఇది Balayya కు పద్మభూషణ్ పురస్కారం దక్కడం గురించిన వివరాలు. ఆయన ఈ పురస్కారానికి నిజంగా అర్హుడా కాదా అన్నదానికి సంబంధించిన నా ఒపీనియన్. ఇకపోతే మరో టాపిక్లోకి వెళ్ళిపోదాం. నందమూరి balakrishna గారికి పద్మభూషణ్ పురస్కారాన్ని ఇప్పుడే ప్రకటించారు కదా. అయితే మెగాస్టార్ chiranjeevi గారికి రెండు వేల ఆరో సంవత్సరంలోనే అంటే పంతొమ్మిదేళ్ల క్రితమే పద్మభూషణ్ పురస్కారాన్ని ప్రకటించారు. అప్పటి రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం గారి చేతుల మీదుగా chiranjeevi గారు పద్మభూషణ్ పురస్కారాన్ని అందుకున్నారు కూడా. ఇక ఆ తర్వాత గతేడాది అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మెగాస్టార్ chiranjeevi గారికి పద్మ విభూషణ్ పురస్కారం దక్కింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా గతేడాది ఆయన ఈ పద్మ విభూషణ్ పురస్కారాన్ని స్వీకరించారు. సీనియర్ ఎన్టీఆర్ గారు సినీ రంగంలో ఉండగా ఇంకా రాజకీయ రంగంలోకి రాకముందే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరంలోనే అప్పటి కేంద్ర ప్రభుత్వం ఆయన్ను పద్మశ్రీ పురస్కారాన్ని ఇచ్చి గౌరవించింది. ఈ ముగ్గురే కాదు, తెలుగు రాష్ట్రాల్లోనూ దేశవ్యాప్తంగానూ పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మ విభూషణ్ పురస్కారాలు దక్కిన వాళ్ళు వేల సంఖ్యలో ఉన్నారు. అదే సమయంలో భారతరత్న పురస్కారానికి ఎంపికైన వాళ్ళు కూడా యాభై మందికి పైగా మహానుభావులు ఉన్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం ఈ పద్మ పురస్కారాలను ప్రకటించిన ప్రతిసారి చాలామందికి ఓ డౌట్ అయితే రావటం ఖాయం. అసలు పద్మశ్రీ పురస్కారం అంటే ఏమిటి, పద్మభూషణ్ పురస్కారం అంటే ఏంటి, పద్మ విభూషణ్ పురస్కారం అంటే ఏంటి, ఈ మూడు పురస్కారాలకు మధ్య తేడా ఏంటి, ఎవరికి ఏ పురస్కారాన్ని ఇస్తూ ఉంటారు అన్న డౌట్ అయితే మెజార్టీ మందికి వచ్చి తీరుతుంది. కానీ ఈ పురస్కారాల మధ్య తేడా ఏంటనేది మాత్రం ఎక్కడా కూడా క్లారిటీగా కనిపించదు. ఈ వీడియోలో ఈ పురస్కారాల గురించి మధ్య వ్యత్యాసం ఏంటన్నది క్లారిటీగా వివరించే ప్రయత్నం చేస్తాను. పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం ఆగస్టు పదిహేనవ తారీఖున భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది కదా. ఆ వెంటనే జవహర్లాల్ నెహ్రూ గారు భారతదేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి అయ్యారు. అయితే ఆ వెంటనే ఏమీ ఈ అవార్డుల ప్రస్తావన రాలేదు. స్వాతంత్రం వచ్చిన ఏడేళ్ల తర్వాత పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరం జనవరి రెండో తారీఖున భారత రాష్ట్రపతి కార్యాలయం నుంచి ఓ ప్రెస్ నోటు రిలీజ్ అయింది. భారత ప్రభుత్వం తరపున వివిధ రంగాల్లో విశేష కృషి చేసిన ప్రముఖులను గౌరవించుకునేందుకు రెండు రకాల పౌర పురస్కారాలను ప్రతిపాదిస్తున్నట్టు ఆ ప్రెస్ నోట్లో పేర్కొన్నారు. ప్రతి ఏటా ఈ పౌర పురస్కారాలను ప్రకటిస్తారని కూడా ఆ ప్రెస్ నోట్లో పేర్కొంటూ ఆ రెండు రకాల పౌర పురస్కారాల పేర్లను కూడా వెల్లడించారు. అందులో మొట్టమొదటి పౌర పురస్కారం భారతరత్న. ఇక రెండో పురస్కారం పేరు పద్మ విభూషణ్. అయితే ఈ రెండో పురస్కారం విషయంలోనే పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరంలో ఓ చిన్న మెలిక పెట్టారు. భారతరత్న పురస్కారం విషయంలో ఎలాంటి మెలికలు ఆనాడు లేవు. కానీ రెండో పురస్కారమైన పద్మ విభూషణ్ విషయంలో ఒకటికి మూడు మార్పులను సూచించారు. పహలా వర్గ్, దూసరా వర్గు, తీసరా వర్గ్ అంటూ, అంటే class one, class two, class three అంటూ మూడు వర్గాలుగా దీన్ని విభజించి ఆ పురస్కారానికి ఎంపిక చేసుకునేటప్పుడు ఆ ప్రముఖులు చేసిన సేవలకు తగిన అర్హతను బట్టి ఏ కేటగిరీలోకి వాళ్ళు వస్తారన్నది నిర్ణయించాలంటూ కండిషన్ పెట్టారు. అంటే ఓ రకంగా చెప్పుకోవాలంటే క్లాసులో ఉన్న విద్యార్థుల్లో ఎవరికి ఎక్కువ మార్కులు వచ్చాయన్నది ర్యాంకుల రూపంలో ప్రకటిస్తుంటారు కదా, అలా class one Padma Vibhushan, class two Padma Vibhushan, class three Padma Vibhushan award అంటూ ఆనాడు ప్రకటించాల్సి వచ్చింది. అయితే ఈ విషయంలో కాస్త విమర్శలు వచ్చాయి. గొప్ప గొప్ప వాళ్ళను ర్యాంకుల మాదిరిగా విభజించుకోవాల్సిన పరిస్థితి ఏంటంటూ ఆనాటి పెద్దలు అభ్యంతరం వ్యక్తం చేయడంతో ఆ మరుసటి ఏడాదే ఆ అవార్డుల విషయంలో మరో చిన్న సవరణ చేశారు. భారతరత్న పురస్కారం విషయంలో ఏ సవరణ లేదు, కానీ పద్మవిభూషణ్ పురస్కారాన్ని మాత్రం మూడు విభిన్న రకాల పురస్కారాలుగా విభజించారు. అవే పద్మవిభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ పురస్కారాలన్నమాట. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ పురస్కారాల విషయంలో మార్పులు చేర్పులు అన్నవి జరగలేదు. ఈ పురస్కారాలను కీర్తి కిరీటంలా భావించిన వాళ్ళు ఉన్నారు, తమ గౌరవానికి తగిన రీతిలో పురస్కారాలను ఇవ్వలేదని తిరస్కరించిన వాళ్ళు ఉన్నారు. సో ఆ సంగతిని పక్కన పెడితే ఇప్పుడు పురస్కారాల్లో తేడా ఏంటి, ఏ పురస్కారం ఎవరికి ఇస్తుంటారు? భారతరత్న, పద్మవిభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ అంటూ కేంద్రం ప్రకటిస్తున్న ఈ పురస్కారాల్లో ఉన్న తేడా ఏంటన్న వివరాల్లోకి వెళ్ళిపోదాం. ముందుగా భారతరత్న పురస్కారం విషయానికి వద్దాం. భారతరత్న పురస్కారం అనగానే భారతీయులకు మాత్రమే దీన్ని ఇస్తుంటారని భ్రమపడే వాళ్ళు లేకపోలేదు. భారతదేశ పౌరులకు మాత్రమే దీన్ని ఇవ్వాలన్న కండిషన్ ఏమీ లేదు. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో అల్బేనియా దేశానికి చెందిన మదర్ తెరిసా గారికి భారతరత్న పురస్కారాన్ని ప్రకటించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరంలో పాకిస్తాన్కు చెందిన అబ్దుల్ గఫార్ ఖాన్కు, పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో దక్షిణాఫ్రికా మాజీ అధ్యక్షుడైన నెల్సన్ మండేలాకు భారతరత్న పురస్కారాన్ని ప్రకటించారు. ఇప్పటివరకు ఈ ముగ్గురు విదేశీయులకే భారతరత్న పురస్కారం దక్కింది. భారతదేశానికి సంబంధించినంత వరకు దేశ అత్యున్నత పురస్కారం ఇదే. దీన్ని మించిన పురస్కారం మన భారతదేశంలో ఇంకేదీ లేదు, ఇక ముందు కూడా రాబోదు. ఈ అత్యున్నత పురస్కారాన్ని ఇప్పటి వరకు కేవలం యాభై మూడు మందికి మాత్రమే ఇచ్చారు. కళలు, సాహిత్యం, విజ్ఞానం, ప్రజాసేవ వంటి వివిధ రంగాల్లో దేశవ్యాప్తంగా ప్రభావితం చూపించేలా, దేశానికి ఉపయోగపడేలా సేవలు అందించిన వారికి భారతరత్న పురస్కారాన్ని ఇవ్వాలన్నది పంతొమ్మిది వందల యాభై నాలుగు నాటి నిర్ణయం. అయితే దాన్ని రెండు వేల పదకొండవ సంవత్సరం డిసెంబర్ నెలలో మార్చేశారు.
మానవజాతి అభివృద్ధికి పాటుపడి ఏ రంగంలో అయినా విశేష సేవలు అందించిన వ్యక్తులను భారతరత్న పురస్కారంతో గౌరవించవచ్చని నిబంధనను సరిచేశారు. అంతేకాదు, పంతొమ్మిది వందల యాభై నాలుగు నాటి నిబంధనల ప్రకారం చనిపోయిన వ్యక్తులకు భారతరత్న పురస్కారాన్ని ఇవ్వటం కుదరదు. కానీ ఆ నిబంధనను ఆ మరుసటి ఏడాది మార్చేశారు. ఇది భారతరత్న పురస్కారం గురించిన వివరాలు. ఇక పద్మశ్రీ గురించి చెప్పుకుందాం. భారతదేశ నాలుగో అత్యున్నత పురస్కారం ఇది. కళలు, విద్య, వైద్య, ఇతరత్ర పరిశ్రమలు, సాహిత్యం, క్రీడలు, సామాజిక సేవా రంగంలో ప్రముఖులు అనదగ్గ వారికి ఎవరికైనా ఈ పురస్కారం ఇవ్వచ్చు. ఆయా రంగాల్లో ఎదుగుతూ ఉన్న వ్యక్తులు ఎవరైనా సరే ఈ పురస్కారానికి అర్హులే. ఇక పద్మభూషణ్ పురస్కారం గురించి చెప్పుకుందాం. ఇది భారతదేశ మూడో అత్యున్నత పురస్కారం. క్రీడలు, సినిమాలు, విద్య, వైద్యం, సాహిత్యం, వాణిజ్యం, ప్రజాసేవ, ఇతర కళలు ఇలా వివిధ రంగాల్లో అత్యున్నత కీర్తిని గడించిన వ్యక్తులకు ఈ పురస్కారాన్ని ఇస్తుంటారు. మళ్ళీ మళ్ళీ జాగ్రత్తగా వినండి. ఆయా రంగాల్లో అత్యున్నత స్థాయిని పొందిన వ్యక్తులకే ఈ పద్మభూషణ్ పురస్కారాన్ని ఇస్తుంటారు. ఈ పురస్కారాన్ని రెండు వేల ఆరో సంవత్సరంలో chiranjeevi గారికి, తాజాగా balakrishna గారికి ప్రకటించారన్నమాట. ఇక పద్మ విభూషణ్ పురస్కారం గురించి చెప్పుకుందాం. ఇది భారతదేశ రెండో అత్యున్నత పురస్కారం. వారి వారి రంగాల్లో అత్యున్నత స్థాయికి చేరుకోవడమే కాకుండా దేశానికి తమ వంతు సేవలను అందించిన వారికి ఈ పురస్కారాన్ని అందిస్తూ ఉంటారు. ఈ పురస్కారాన్ని రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో chiranjeevi గారికి అందించారు. అంటే chiranjeevi గారు సినీ రంగంలో అత్యున్నత స్థాయికి చేరుకున్నారంటూ పద్మభూషణ్ అవార్డును రెండు వేల ఆరులో ప్రకటిస్తే, ఆ రంగంలో అత్యున్నత స్థాయికి చేరుకోవటం వల్ల ఆయన ఎదగడమే కాకుండా ఆయన వల్ల సమాజంలో చాలామందికి మంచి జరిగింది, దేశంలో కొంతమంది అయినా ఆయన వల్ల ప్రభావితం అయ్యారు, దేశానికి ఆయన విశిష్ట సేవలు అందించారన్న కోణంలో గతేడాది పద్మ విభూషణ్ పురస్కారాన్ని ప్రకటించారన్నమాట. అంటే ఏ రంగం అయినా సరే లింగ భేదాలు, కులమతాల ప్రస్తావనే లేకుండా ప్రముఖులు ఎవరికైనా సరే పద్మశ్రీ పురస్కారాన్ని ఇస్తుంటారు. అదే సమయంలో ఆయా రంగాల్లో అత్యున్నత స్థాయికి చేరుకున్న వ్యక్తులకు మాత్రం పద్మభూషణ్ పురస్కారాన్ని ఇస్తుంటారు. ఆయా రంగాల్లో అత్యున్నత స్థాయికి చేరుకోవడమే కాకుండా వారి వల్ల సమాజానికి మేలు జరిగింది, దేశానికి వారి సేవలు ఉపయోగపడ్డాయి అనిపిస్తే వారికి పద్మ విభూషణ్ పురస్కారాన్ని ఇస్తూ ఉంటారు. ఇక దేశమే గర్వించదగిన వ్యక్తులకు, పలానా వ్యక్తి వల్ల దేశానికే పేరు ప్రఖ్యాతులు లభించాయన్న వ్యక్తులకు, పలానా వ్యక్తులు దేశం కోసం తమ ప్రాణాలని పణంగా పెట్టిన వారికి, ఇలా ఏదైనా రంగంలో దేశవ్యాప్తంగా ప్రభావితం చేసిన వారికి భారతరత్న పురస్కారాన్ని ఇస్తూ ఉంటారు. ఇది ఈ పురస్కారాల్లో ఉన్న స్వల్ప తేడా. Balayya కు ఇచ్చిన పద్మభూషణ్ పురస్కారానికి, Chiranjeeviకి గతేడాది ఇచ్చిన పద్మ విభూషణ్ పురస్కారానికి, సీనియర్ ఎన్టీఆర్ గారికి అప్పుడెప్పుడో ఇచ్చిన పద్మశ్రీ పురస్కారానికి తేడాలు ఇవే అన్నమాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.